ఈరోజు స్పెషల్ వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ స్వాందాన్ అయితే చూపిస్తున్నాను, ఎందుకంటే బిస్కెట్ కేక్ చేస్తుంది అనమాట. చూసారా, టూ టైప్స్ క్రీమ్ చేసి, ఇది వైట్ క్రీము. కానీ తను ఎలా చేస్తుందో నేను చూడలేదండి, నాకైతే బిజీ పనుండి నేను చూడలేకపోయాను అనమాట. నెక్స్ట్ టైం ఒకవేళ తను చేస్తున్నప్పుడు నేనైతే ఖచ్చితంగా వీడియో అయితే తీస్తాను. ఇదైతే చాక్లెట్ క్రీమ్, ఏమేమి వేసిందో తెలీదు. మనం మామూలుగా అయితే మన తెలుగు కాదు కాబట్టి పర్టికులర్గా అడగాలి, తను చెప్పేయని మనం చూసి చేయాల్సి ఉంటుందన్నమాట. ఇంకేముంటాయండి, చాక్లెట్ క్రీములు, గిస్తాలు, ఆ తర్వాత జిబన్ కీరీలు అలాంటివన్నీ వేసేసి మనకి బీటర్ ఉంటుంది కదా, బీటర్ చేయడం. తర్వాత బిస్కెట్లను వేసి ఆ బిస్కెట్లను పాలలో ముంచి సదురుతుందన్నమాట. సే హాయ్ స్వాందా, బిజీ అన్నమాట. ఈరోజు స్పెషల్ చేస్తుంది. వాళ్ళైతే నైట్ వచ్చారు. ఆ తర్వాత ఇంకా మామూలేనండి, తెలిసిందే కదా. ఇవి వచ్చేసి రొట్టెలతోటి ఈ డిష్ అయితే మీకు పెడదాం అనుకున్నాను. ఈ డిష్లన్నీ మీకు దగ్గరికి తీసుకొచ్చేసరికి, అంటే ఈ రెసిపీస్ అన్ని మీ వరకు తీసుకొచ్చేసరికి రంజాన్ కాస్త అయిపోతుంది అన్నమాట. వీడియోలు అయితే ఉన్నాయండి, కానీ ఎడిటింగ్ చేసే టైం ఉండట్లేదు. నాకు కూడా బాగుండట్లేదు, ఒక ఫైవ్ డేస్ నుంచి చాలా నీరసంగా ఉంటుంది. ఫోన్ చూడాలంటేనే ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట, ఇరిటేషన్గా అనిపిస్తుంది. సో వీడియోస్ అన్నీ తీసుకురాలేకపోతున్నాను. ఈ రోజైతే హరీస్ వీడియో ఒకటే తీసుకొచ్చాను. అది రాత్రి అసలు హెల్త్ బాగాలేదు, అయినా కూడా అలా పెండింగ్ పెడితే ఎక్కడ ముక్కలు యాడ్ చేయాలో గుర్తుండక అలా అయిపోద్దని చెప్పేసి కంగారు కంగారుగా అయితే ఆ వీడియో ఎడిట్ చేసి ఈరోజు మీకు అప్లోడ్ చేసేసాను. ఇవి వచ్చేసి ఇందులో బంగాళదుంప, తర్వాత ఏంటది గుమ్మడికాయ అన్నమాట. కర్రీ చేసి చేశారు, మేము చేయలేదండి ఇది, మా మేడం వాళ్ళ, ఇదిగో వీళ్ళ మేడం తీసుకొచ్చారన్నమాట. మా ఆడపడిచి అమ్మాయి వచ్చేసి. ఈరోజు అసలు స్పెషల్ ఏంటంటే వీళ్ళు ఇప్పుడే వచ్చారండి. వస్తూ వస్తూ నా కోసం ఏం తీసుకొచ్చారనుకుంటున్నారు? అబ్బబ్బా, చిత్రాన్నం తీసుకొచ్చారన్నమాట, పులిహారి. ఎప్పటి నుండో పులిహారి పులిహారి అంటున్నాను, వాళ్ళకి ఇప్పుడు కుదిరిందన్నమాట. నాకైతే అసలు ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉండవండి, అందుకని చెప్పేసి ఆ పులిహార చేసుకునే టైం ఉండట్లేదు. అయినా ఇంగ్రీడియంట్స్ ఉండవు మెయిన్. నేను నెలకు ఒకసారి బయటికి వెళ్తానా, వెళ్ళినప్పుడు కూడా ఇవన్నీ కొనుక్కునే టైం కూడా ఉండదు అనమాట. అందుకని చెప్పి వాళ్ళని అడుగుతున్నాను. తీసుకురాగానే గబగబా వేసుకుని రెండు స్పూన్లు అయితే తినేసాను. ఆతృత ఆరాటం కాస్త తీరిపోయింది అనమాట రెండు స్పూన్లు తినేసరికి. ఇది వచ్చేసి నా కోసం అని చెప్పేసి రూతు ఆడపడుచుంది కదా, మా మేడంకి ఇద్దరు అన్నమాట, ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఇద్దరు అక్కడ చేస్తున్నారు. అంటే సొంతం కాదు, అంటే అక్క చెల్లెళ్ళ భావం అన్నమాట. సో తను ఒక ఆడపడుచు, తినొక ఆడపడుచు. తనైతే చేసి నా కోసం అని చెప్పి చిత్రాన్నం పంపించింది. Thank you so much Ruthu, నీకు యూట్యూబ్లోనే చెప్పేస్తున్నాను అనమాట. Thank you, thank you so much Ruthu, నీకోసం అని చెప్పి ఇంకో స్పూన్ అయితే తింటాను చూడు. రాగానే తినేసాను, గబగబా ఆతృతతో తినేసాను. సరే ఇప్పుడు మళ్ళీ వీడియో తీయాలి, మాట రాదు సరిగా. సరేనండి, నెక్స్ట్ ఏమేమి చేస్తున్నానని చెప్పేసి చూసేయండి.
చాలా ఆల్రెడీ అజీనా అయితే చేశానండి, పిండి చేశాను. పిండినైతే ఫ్రిడ్జ్లో పెట్టాను అన్నమాట. సారీ అమ్మా, అటు ఇటు తిరిగేస్తున్నాను ఇంకా. ఇది వచ్చేసి పప్పు సోర్బా అండి, కందిపప్పు సోర్బా, కందిపప్పు ఎట్ మాంసం అన్నమాట. ఎప్పుడు చికెన్ వేసి చేస్తూ ఉంటాను కదా, ఈరోజు మటను సోర్బా అన్నమాట, కందిపప్పు సోర్బా. ఇది వచ్చేసి ఎట్ మాంసం బెండకాయ కర్రీ అన్నమాట. ఇంకా వేయలేదండి, మాంసం అంతా ఉడికిన తర్వాత మనం బెండకాయలు వేయాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి వంకాయ కర్రీ. అబ్బా మాడిపోతున్నట్టుంది, అక్క వండుతుంది ఈ వంకాయ కర్రీ అయితే, అంటే వాళ్ళ కోసం అని చెప్పి చూడమని చెప్పింది, నేను చూడలేదు, చూడండి మాడిపోయింది. వంకాయ కర్రీ అయితే అక్క వండుతుంది. తర్వాత ఇదైతే చికెను బంగాళదుంప. ఇదైతే మా వాళ్ళ కోసమేనండి చికెన్ బంగాళదుంప. ఇది వచ్చి చికెన్ ఉడకబెడుతున్నాను, అంటే పతాయారులు చేయడం కోసం అని చెప్పేసి చికెన్ ఉడకబెడుతున్నాను అనమాట. ఇంకేమున్నాయి స్పెషల్స్? సరే జల్లీలు అవన్నీ కూడా చూసేద్దరు రండి ఈరోజు స్పెషల్స్. అంటే వీడియో యాడ్ చేశాను అనుకుంటారు కదా, అందుకని నడుచుకుంటూ వచ్చేస్తున్నాను అనమాట. మళ్ళీ ఏదో ఎప్పుడు వీడియో యాడ్ చేశాను అనుకుంటారు. ఇది వచ్చేసి క్రీమ్ క్యారమిల్ అండి, చూసారా కేక్లా ఉంట అదే జున్నులా ఉంటుందని చెప్పాను కదా, ఇది క్రీమ్ క్యారమిల్. ఇది వచ్చేసి మహలబియా, బాగుంది కదా మహలబియా. డైలీ ఉండాలండి, ఇంకా రొటీన్ అన్నమాట ఇవి. ఇంకా మనం చేయలేదు అనడానికి ఉండదు, ఇంకా ప్రతిరోజు చేయాల్సిందే. ఇవైతే మా అమ్మాయి చేసిందండి, అమ్మాయి అంటే మేడం వాళ్ళ కూతురు అన్నమాట. కేక్ అన్నమాట, సేమ్ కేక్ ప్లేట్లో కేకు. ఇవి వచ్చేసి జల్లీలండి, జెల్లీ. ఇది వచ్చి మహలబియే, వైట్ కలర్ అన్నమాట. ఇందులో రెండు కలర్స్ ఉంటాయి, ఒకటి వైట్ మహలబియా, ఇంకొకటి వచ్చేసి జాఫరాన్ వేసి ఎల్లో కలర్ మహలబియా. ఓకేనా అండి. తర్వాత ఇదిగో ఈ జెల్లీ కూడా ఉంది, మ్యాంగో జెల్లీ. ఇది మ్యాంగో జెల్లీ ఫ్లేవర్ మ్యాంగో అనమాట. ఇది వచ్చేసి స్ట్రాబెరీ ఫ్లేవరు. ఓకేనా అండి. తర్వాత ఇంకేమున్నాయి రెసిపీస్ చూద్దరు రండి. వీడియోని ఇలానే ఉంచుతున్నాను, బిట్లు కట్ చేయట్లేదు, ఎందుకంటే నేను ఎప్పుడు వీడియోను తీసుకొచ్చి యాడ్ చేశాను అనుకుంటారు కదా, సో అందుకని చెప్పేసి ఈరోజు మీకు డైరెక్ట్ వీడియో అన్నమాట. ఆసీర్లు అన్నమాట ఇవైతే ఇక ఇందులో కలిపేసి దీనికి సంబంధించినవి ఉంటాయండి ఆసీర్ స్టాండ్లు. ఎప్పుడు అనుకుంటున్నాను అదంతా సర్దిన తర్వాత మీకు వీడియో చూపిందామని, అసలు అవ్వట్లేదబ్బా, వీళ్ళు ముందే వచ్చేస్తున్నారు. నేను సర్దేసరికి అన్నీ సదిరి ఉంచేసరికి సదరకు ముందే వచ్చేస్తున్నారు అన్నమాట. సో వాళ్ళు అక్కడ కూర్చున్న తర్వాత మేము అన్నీ గబగబా సర్దుతున్నాం. సో అసలు ఒక్కరోజు కూడా వీడియో తీసుకోలేకపోయాను. ఇవి మామూలుగా ఇందులో కలిపి పెట్టుకుంటామండి, తర్వాత ఆసిరికి సంబంధించినవి ఉంటాయి అన్నమాట, పైపుల్లాగా చక్కగా బాగుంటాయి, అందులో వేస్తామన్నమాట వాళ్ళు తినే సమయానికి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఉందన్నమాట. ఇవన్నీ ఆసీర్లు అండి, జ్యూసులు. తర్వాత ఇక్కడ విమ్టో అని ఉంటుంది, ఫేమస్ విమ్టో అంటే ఖచ్చితంగా ఇది విమ్టో.
చూసారు ఎన్ని సీసాలు ఉన్నాయో. వచ్చేటప్పుడు ఏదో ఒకలా రెండు సీసాలు అయితే పట్టుకొచ్చేస్తాలండి, బరువు అయితే అయింది కానీ అంటే హెల్త్కి మంచిది అనుకుంటుంది. మనకి సౌదీ నుంచి తీసుకొస్తారంట, ఖతర్లో అయితే దొరకదంట ఇది, సౌదీ నుండే తీసుకొస్తారంట అన్నారు. మరి ఖతర్లో దొరికే ఎలా ఉంటాయంటే మంచి టేస్ట్ అయితే ఉండవని చెప్తారు. మరి నా మనకి తెలియదు కానీ వాళ్ళు చెప్తూ ఉంటారు అలా. ఈ ట్యాంక్ పౌడర్లు, ట్యాంక్ డబ్బాలు ఇవి కామనే కదండి. ట్యాంగ్ ట్యాంగ్ అంటే మ్యాంగో ఉంటుంది, ఆరెంజ్ ఉంటుంది, నేమ్ వచ్చేసి ఇంకా ట్యాంగో అన్నమాట. ఇది వచ్చేసి ఆరెంజ్ ఫ్లేవర్, ఇది వచ్చేసి మ్యాంగో ఫ్లేవర్, అలా ఉంటుంది అన్నమాట. ఓకేనా అండి. ఇంకే ఉన్నాయి అన్నట్టు మర్చిపోయాను, అజీనా చేశానని చెప్పాను కదా పతాయర్లకి కీమాతలకి చేసి ఇలా మైక్రోవెన్లో పెట్టాను. ఇది కాస్త ఇంకొంచెం ఇంకో గంట ఉంటే పైకి అయితే వచ్చేస్తుంది. ఇంకా మళ్ళీ ఇవి కూడా చేయాలి. ఇక ఫోర్ అయితే నాలుగింటికల్లా ఇంకా రన్నింగ్ అన్నమాట. బిజీ బిజీ అయిపోతాం ఇంకా నాలుగైతే. ఇప్పుడు కొంచెం టైం ఉందంటే వండుతూ ఉన్నాం కాబట్టి కొంచెం టైం ఉంది. నాలుగింటికైతే ఫుల్ బిజీ అయిపోతాం అన్నమాట. దొరకం ఇంకా, ఎవరికాళ్ళు బిజీ బిజీ ఉంటారు. అందుకని చెప్పి ఇప్పుడే వీడియో పెట్టేస్తున్నాను నేను. నాలుగింటికాడ నుంచి స్టార్ట్ చేద్దాం ఈ వేపడాలు, తర్వాత పతాయారులు చేయడాలు ఇవన్నీ కూడా. ఇవి వచ్చి చూసారా మొన్న చేశాను కదా చిట్టి సంబోసాలు, ఇది స్వీట్ అన్నమాట. వేపేసిన తర్వాత సీర వేస్తారు. ఇవి వచ్చి కుబ్బాలండి, కుబ్బ. ఇవి వచ్చి కర్రీ సంబోసాలు, ఇవి వచ్చి స్వీట్ రోల్స్ అన్నమాట. అదే ఇంతకుముందు షార్ట్ వీడియోలో పెట్టానండి, ఆ వీడియోలో పెట్టాను కదా అది. ఈరోజైతే స్ప్రింగ్ రోల్ లేవు, అయిపోయినాయి చేసినవి. నేనైతే చేయలేకపోయాను, చేయాలి అండి, అవి కూడా చేసేస్తే డైలీ వేస్ ఉంటాయి. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. వావ్ వావ్ అనిపిస్తుంది కదా అండి, అనిపిస్తుందా లేదా? అబ్బా మీద పోసేసుకున్నాను. అసలు నిజంగా నాకు ఎందుకు అండి నేను పని చేస్తున్నానని తెలియాలనో ఏమో తెలియదు కానీ మొత్తం అన్నీ నా మీద ఒలిగిపోతూ ఉంటాయి, ఒలిగిపోతూ ఉంటాయి, పడిపోతూ ఉంటాయి, ఏమిటో.